మొన్న రామారావు మహారాజ్ జయంతి చేసిన మా పిల్లలు సంస్కృతిలో కాదురా బంజారాలో చదువుతారని చెప్పిన. బంజారాల యజ్ఞం చేసిరు, మా శంకర్ నాయక్ వచ్చిండు, నాకు పదవి వచ్చింది. ఎవరైతే పెద్ద పూజారి వచ్చిండో రామారావు మహారాజ్ని జయంతి చేసి నాలుగు రోజులు వారం రోజులు జరగలే ఆయన అక్కడ ఎమ్మెల్సీ. అగో అది ఆయన శక్తి, సేవాలాల్ మహారాజ్ శక్తిది. ఇక్కడ కొత్తగూడెంలో ఆ చౌరస్తలో మనమందరం కలుద్దాం. అక్కడ లక్కీషా బంజారా విగ్రహాన్ని పెడదాం. ఇల్లెందు క్రాస్ రోడ్లో అడవిని ఇచ్చేద్దాం, తుల్జా భవానీ మందిర్ కడదాం. ఎవరు వస్తాడో ఆగ చూడండి, జైలు పంపియండి. తెలంగాణలో మేము జైలు ఇల్లు అంతే మాకు అడుగుతాం, దండం పెడతాం. ఎన్నో వేల ఎకరాలు కబ్జా చేసుకొని ఎవరో ఏ రాష్ట్రంకి వచ్చి కొట్టుకొని ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు దుందుకొని మేము ఇక్కడ పుట్టినాం, ఇక్కడ పెరిగినాం, మాకు ఐదు ఎకరాల భూమి ఇవ్వని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతాం. అడగనప్పుడు మా పద్ధతిలో మేము తీసుకుంటాం. ఈడ ఉన్న వాళ్ళందరికీ జైలుకు పంపించండి, ఆడ గుడి కట్టి చూపెడతామనేది తెలియపరుస్తూ ఈ మీటింగ్ ఇవాళ కొత్తగూడెంలో పెట్టినా ఇక్కడికెంచి గతమైంది కాదు. జూమ్ మీటింగ్లో మాట్లాడతా, మీకు కంప్యూటర్ యుగం వచ్చింది. జిల్లా అధ్యక్షులతోటి మాట్లాడతా, మండల పార్టీ అధ్యక్షులతోటి మాట్లాడతా, బూత్ కమిటీ లెవెల్ తోటి మాట్లాడతా, తర్వాత తాండా కమిటీ తోటి మాట్లాడతా, తర్వాత విద్యార్థులతోటి మాట్లాడతా, ఎంప్లాయీస్ల సమస్య మీద మాట్లాడతా. మాట్లాడి ఎక్కడికైతే హైదరాబాద్కి వచ్చి ఒక బటన్ ఒత్తితే లక్షలాది మందికి ఒకటేసారి సమాచారం అందించేటట్టు తయారీని చేద్దాం. కానీ మీరు ఒక మెంబర్షిప్ చేయాలి, ఒక వంద రూపాయలు, ఒక వంద రూపాయలు మీరు మెంబర్షిప్ కనుక చేస్తే నేను ఇన్సూరెన్స్ కంపెనీకి ఇరవై లక్షల రూపాయలు కట్టుతా. నిన్న నేను మాట్లాడి ఎవరన్నా యాక్సిడెంట్లో చనిపోతే ఏమైనా అయితే రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చేటట్లు నా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ కార్యకర్తలను తయారు చేస్తాను. ఇది ఆషామాషి కాదు. ఇవాళ మళ్ళీ నెక్స్ట్ ఈ దానికి హాల్ నిండాలి. ఏదన్నా జిఓఎంఎస్ నెంబర్ త్రీ ఉండని, ఏమన్నా ఉండని గిరిజన సమస్యల మీద కొత్తగూడెంలో ఒక నలభై వేల మందితోటి సభ పెట్టే సత్తా మీ అందరికీ ఉంది.